Hello all, welcome to Anjani's wonder world. ఎలా ఉన్నారు అందరూ? చిన్న పని పడి బయటికి వెళ్తుంటే ఇది కనిపించింది, మీకు కూడా చూపిద్దామని షూట్ చేస్తున్నాను. చూడడానికి ఎంత బాగుందో కదా, చూశాక కొయ్యకుండా ఉండలేం కదా మరి. ఎక్కువేం కొయ్యలేదులేండి, అదొకటి ఇదొకటి కోసాను అంతే. రేపు శ్రీరామనవమి చెప్పాను కదా, పని పడి బయటికొచ్చానని. దారిలో కనిపిస్తే రేపటి కోసం కొబ్బరికాయ తీసుకుంటున్నాను. హోల్సేల్ షాప్లో తీసుకుంటున్నాను. బయట ఎండ ఫుల్గా ఉంది. ఇంటికొచ్చేసరికి అమ్మ మెంతికాయ కలుపుతోంది. ఇది జస్ట్ ఒక టెన్ డేస్ అలా తినొచ్చు అంతే. దీని డీటెయిల్డ్ రెసిపీ ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఆ లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, క్లిక్ చేసి వెళ్ళి చూడండి. ఇది మా ఇంట్లో ఉన్న మామిడికాయ చెట్టు. ఈసారి చాలా బాగా కాయలు వచ్చాయి. ఈ మామిడికాయలను ఏమంటారో కామెంట్లో చెప్పండి. రేపు శ్రీరామనవమి, అందుకని మామిడికాయలు కోస్తున్నారు నాన్న. అంతేకాదు ఈ కాయలు మరీ గేట్ దగ్గరే ఉన్నాయి, అందుకే ఫస్ట్ ఇవే కోసేశాము. మామిడికాయలంటే గుర్తొచ్చింది, సమ్మర్ స్పెషల్ మామిడికాయలు కదా, సో మామిడికాయలతో ఏమేం రెసిపీస్ చేసుకోవచ్చో అవన్నీ ఒక కొత్త సిరీస్లో అప్లోడ్ చేయబోతున్నాను, తప్పకుండా చూడండి. ఆ వీడియో Links అన్నీ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. ఇదేమో గోరింటాకు. చాలా రోజులకి గోరింటాకు పెట్టుకోవాలనిపించింది. గోరింటాకు కోయడం అయిపోయాక లంచ్ చేశాను. ఇక్కడ అమ్మ చీరకి ఫాల్ కుడుతుంది. ఇక ఈ చీర విషయానికి వస్తే ఇది foil print dola silk sari. చాలా రీజనబుల్ ప్రైస్కి తీసుకున్నాము. చిన్న చిన్న ప్రింట్స్ వచ్చాయి, లైట్ వెయిట్గా ఉంది. శారీ అయితే చాలా బాగుంది. ఫుల్ శారీ చూడాలనుకుంటే కింద కామెంట్స్లో చెప్పండి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ శారీ నిన్న మార్నింగే డెలివరీ వచ్చింది. ఇప్పుడైతే ఈ శారీ శ్రీరామనవమికి కట్టుకోవడం కోసం ఫాల్ వేస్తుంది అమ్మ. ఫాల్ వేయడం అయిపోయింది.
నెక్స్ట్ ఇప్పుడు కోసిన గోరింటాకుని గ్రైండ్ చేద్దాము. గ్రైండర్ వాష్ చేయాలి ఇప్పుడు. ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు అది అవ్వకపోగా ఇంకొక పని యాడ్ అవ్వడం అంటే ఇదేనేమో. మొత్తానికి వాష్ చేశాను. ఇప్పుడు గోరింటాకు గ్రైండ్ చేద్దాము. మామూలుగా అయితే గోరింటాకులో కాసు, పెరుగు ఇలా ఏదో ఒకటి వేసి గ్రైండ్ చేస్తారు మంచి కలర్ రావడం కోసం. కానీ మేము ఇక్కడ ఏమీ వేయడం లేదు. ఇంకొక విషయం ఏంటంటే గోరింటాకు పెట్టుకున్నాక వచ్చే కలర్ని మన బాడీ పైన ఉన్న హెయిర్ అండ్ స్కిన్కి సంబంధించిన కెరాటిన్ అనే ఒక ప్రోటీన్ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఈ కెరాటిన్ని న్యాచురల్గా మన బాడీనే ప్రొడ్యూస్ చేస్తుంది. స్వీట్ పొటాటోస్, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, సన్ఫ్లవర్ సీడ్స్, అవకాడో, వాల్నట్స్ ఇవన్నీ కూడా బాడీలో న్యాచురల్ కెరటిన్ని ప్రొడ్యూస్ చేయడానికి హెల్ప్ అవుతాయి. మీరు నా వీడియోస్ అన్నీ రెగ్యులర్గా చూస్తున్నట్టయితే ప్రతి వీడియోలో ఏదో ఒక టాపిక్ గురించి డీటెయిల్డ్గా చెప్తున్నాను. నాకు ఇవన్నీ చెప్పడానికి ఇన్స్టాగ్రామ్లో ఈజీ పీజీ లెర్నింగ్ అని ఒక పేజ్ యూజర్ హెల్ప్ చేస్తున్నారు. మీకు కానీ మీ పిల్లలకు కానీ ఏదైనా టాపిక్ గురించి ఇన్ఫర్మేషన్ ఆర్ నోట్స్, ఏదైనా ప్రాజెక్ట్ కోసం ఐడియాస్ కావాలంటే మీరు వాళ్ళని అప్రోచ్ అవ్వచ్చు. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే it is free. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం వాళ్ళకి అట్లీస్ట్ ఒక టూ టు త్రీ అవర్స్ ముందు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తే సరిపోతుంది. దీనికి సంబంధించిన మిగిలిన డీటెయిల్స్ని అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ని కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. ఇన్స్టాగ్రామ్లో easy dot PG ninety seven అని సెర్చ్ చేసినా కూడా మీకు ఆ పేజ్ దొరుకుతుంది. ఇన్స్టాగ్రామ్ లేని వాళ్ళు ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మీరు ఇందాక చూశారు కదా, ఈ పూలమాలలో పూలతో పాటు కలిపి కట్టడం కోసం అమ్మ దవనం తీసుకొచ్చింది. కనకాంబరాలు, కాగడ మల్లెలు దవనం కలిపి కడుతుంది అమ్మ. పువ్వులు కట్టడం అయిపోయాక డిన్నర్లోకి టొమాటో పచ్చడి చేస్తుంది అమ్మ. మీరెప్పుడైనా పల్లీలతో టొమాటో పచ్చడిని ట్రై చేశారా? ఇవాళ అమ్మ అదే చేస్తుంది. ఈ పచ్చడి డీటెయిల్డ్ రెసిపీ మళ్ళీ ఎప్పుడైనా చూపిస్తాను. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. డిన్నర్ చేయడం అయిపోయింది. అమ్మ గోరింటాకు పెడుతుంది. చిన్నప్పుడు గోరింటాకు పెట్టుకుంటున్నాము అంటే అదొక చెప్పలేని హ్యాపీనెస్. కానీ ట్విస్ట్ ఏంటంటే పెట్టుకునే వరకు ఎప్పుడెప్పుడు పెట్టుకుంటామా అని ఎదురు చూస్తాము. తీరా అమ్మ పనులన్నీ అయ్యి అమ్మ గోరింటాకు పెట్టాక ఎక్కడ ముట్టుకోకుండా ఉండాలి. అందుకని ఎప్పుడెప్పుడు తీసేస్తామా అని వెయిట్ చేస్తుంటాం. చిన్న పెద్ద ఏ వయసు వాళ్ళకైనా గోరింటాకు అంటే అదొక సంబరం. మొత్తానికి అలా గోరింటాకు పెట్టించుకోవడం అయిపోయింది. ఎంతసేపు ఉంచుకుంటానో చూద్దాం.
Three hours later.
మొత్తానికి గోరింటాకు మొత్తం డ్రై అయిపోయే వరకు ఉంచుకున్నాను.
The next day.
Good morning. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. పొద్దున్నే లేచి అన్ని పనులు కంప్లీట్ చేసేసుకున్నాము. ఇక్కడ పులిహోర చేయడం కోసం బియ్యం కడుగుతున్నాను.
ఇవి నిన్న చెట్టు నుంచి కోసి తీసుకొచ్చిన మామిడికాయలు. మా ఇంట్లో ఉన్నది తోతాపురి మామిడికాయల చెట్టు. నెక్స్ట్ ఇప్పుడు వడపప్పు కోసం పెసరపప్పు రెండుసార్లు కడిగి నానబెడుతున్నాను. వడపప్పు అంటే పెసరపప్పు. పెసరపప్పు నీటిలో నానబెట్టి వడపప్పు చేస్తారు. శ్రీరామనవమికి వడపప్పుతో పాటు పైన చిన్న బెల్లం ముక్క పెడతారు. ఈ రెండిటి కాంబినేషన్లో ప్రసాదాన్ని తినాలని చెప్తారు. పెసరపప్పు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. రెండుసార్లు కడిగాను. ఇప్పుడు నీళ్లు పోసి నానబెడుతున్నాను. చెట్టు నిండా పువ్వులున్నాయి ఇవాళ. మొత్తం కోసేయకుండా కావాల్సినన్ని మాత్రమే కోస్తాను. పెసరపప్పు శరీరానికి చలవ చేస్తుంది. వడదెబ్బ తగలకుండా వేసవిలో రక్షణ కల్పిస్తుంది. వేసవికి మన శరీరాన్ని సిద్ధం చేసేందుకు ఇలా వడపప్పును రామనవమికి ప్రసాదంగా నివేదించడం పూర్వం నుంచే మొదలుపెట్టారు. జంట పువ్వులు భలే ఉన్నాయి. పువ్వులు కోయడం అయిపోయింది. ఇప్పుడు పానకం చేస్తున్నాను. అసలు వడపప్పు పానకం శ్రీరామనవమికే ఎందుకు తింటారో మీకు తెలుసా? శ్రీరామనవమికి రాముడికి సమర్పించే పానకం చివర్లో భక్తులకు అందిస్తారు. పానకం తాగితేనే ఆ రోజు రాముడి పూజ భక్తులు పరిపూర్ణంగా చేసినట్టు. వేసవి ఆరంభంలోనే వచ్చే ఈ శ్రీరామనవమి రోజు పానకం ఇవ్వడం వెనక ఎంతో అర్థం ఉంది. పానకంలో నీళ్లు, బెల్లం, యాలకులు, మిరియాలు వంటివి వాడతారు. ఇవన్నీ కూడా మన శరీరానికి చలువ చేసేవే. ఇక ఇందులో వాడిన మిరియాలు, యాలకులు వంటివి మనల్ని అనేక రకాల ఇన్ఫెక్షన్స్ నుంచి కాపాడతాయి. ముఖ్యంగా గొంతు ఇన్ఫెక్షన్ రాకుండా ఇవి అడ్డుకుంటాయి. సో అది అండి వడపప్పు పానకం వెనకాల ఉన్న అసలు కారణం. తరువాత పులిహోర చేయడం కోసం మామిడికాయ కడుగుతున్నాను. అన్నం వేడిగా ఉంది. పులిహోర కలిపాక ముద్ద ముద్దగా అవ్వకుండా ఉండడం కోసం ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసింది అమ్మ. మామిడికాయను ఇలా కట్ చేసి గ్రైండ్ చేస్తున్నాను. మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేశాను. ఈ అన్నంలో వేసి పులిహోర కలుపుతుంది అమ్మ. పులిహోర కలుపుతూ ఉండగా టీవీలో సీతారాముల కళ్యాణంలో మాంగళ్య ధారణ అవుతుంది. ఎప్పుడైనా ఒకసారి మిథిలా స్టేడియంలో జరిగే కళ్యాణాన్ని అక్కడ కూర్చొని చూడాలి. అక్కడ టీవీలో మాంగళ్యధారణ చూసి వచ్చేసరికి ఇక్కడ అమ్మ పులిహోర కలిపేస్తోంది.
మొత్తానికి పూజ పూర్తయిపోయింది. ఇక్కడ నాన్న కొబ్బరికాయ కొడుతున్నారు. అదయ్యాక అన్నం తిని పడుకున్నాము. సాయంత్రం అమ్మ అల్లం పచ్చడి పెట్టింది. ఇది దానికోసం చేసిన బెల్లం పాకం. అల్లం పచ్చడి డీటెయిల్డ్ రెసిపీ వీడియో అప్లోడ్ చేశాను. ఒకవేళ చూడకపోతే ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది, క్లిక్ చేసి వెళ్ళి చూడండి. అది అయిపోయాక గుడికి బయలుదేరాము. వెళ్తుంటే దారిలో పల్లకి సేవ కనిపించింది. మేము వెళ్తుంది నిజామాబాద్లో ఉన్న ఖిల్లా రామాలయానికి. మేము ఈ గుడికి రావడం ఇదే ఫస్ట్ టైం. నిజామాబాద్ కోటను క్విల్లా అని కూడా పిలుస్తారు. దీనిని పదవ శతాబ్దంలో రాష్ట్రకూట రాజులు నిజామాబాద్లో నిర్మించారు. ఈ కోట చుట్టూ రాతి గోడలు మరియు ముస్లిం వాస్తుశిల్పాన్ని పోలి ఉండే భారీ బురుజులు ఉన్నాయి. రఘునాథ ఆలయం కోట పైభాగంలో ఉంది మరియు ఇది ఒక ప్రధాన పర్యాటక ఆకర్షణ. ఛత్రపతి శివాజీ నిర్మించినట్లు నమ్ముతారు. ఇప్పుడే గుడిలోకి ఎంటర్ అవుతున్నాము. ఇవాళ శ్రీరామనవమి కదా, అందుకే గుడిలో చాలా రష్ ఉంది. ఈ ఆలయంలో మూడు వేల తొమ్మిది వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న విశాలమైన మందిరాలు ఉన్నాయి. ముఖ్యంగా వేసవిలో చల్లగా ఉండే ప్రత్యేకమైన వెంటిలేషన్ వ్యవస్థ కూడా ఉంది. ఈ కోట ప్రాంగణంలో ఒక జైలు ఉంది. ఇక్కడ ఒక పురాణ కవి మరియు రచయిత దాశరథి కృష్ణమాచార్యులు స్వాతంత్రం వచ్చిన మొదటి సంవత్సరంలో తన జీవితాన్ని గడిపారు. ఆయన ఈ జైల్లో గడిపిన సమయాన్ని కవిత్వం రాయడంలో బాగా ఉపయోగించుకున్నారు. నా తెలంగాణ కోటి రతనాల వీణ అనే క్వోట్ ఆయనిచ్చింది. సో అవండి నిజామాబాద్ క్విల్లాకు సంబంధించిన కొన్ని వివరాలు. లోపల దర్శనం చాలా బాగా జరిగింది. ఇక్కడ స్వామివారి కళ్యాణ మండపం ఎదురుగా కోలాటం వేస్తున్నారు.
ఇవి రాముల వారి కళ్యాణ అక్షింతలు. ఇక్కడ నుంచి నిజామాబాద్ సిటీ మొత్తం కనిపిస్తుంది. మళ్ళీ ఎప్పుడైనా క్లియర్గా చూపిస్తాను. దర్శనం కంప్లీట్ అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాము. ఈ వీడియో ఇక్కడితో కంప్లీట్ చేసేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching the video. Do like, share and subscribe.